మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.
Kalwakurthy పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, గౌరవనీయులైనటువంటి ఎస్పీ గారు, నాగర్ కర్నూలు ఎస్పీ గారు మరియు కల్వకుర్తి డిఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈరోజు పట్టణంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించడం జరిగింది. ఇటు బాగా ఈ తనిఖీల్లో భాగంగా రాంగ్ రూట్లో డ్రైవింగ్ చేసే వాళ్ళని మరియు సెల్ ఫోన్ డ్రైవింగ్ చేసే వాళ్ళని మరియు హెల్మెట్ లేకుండా, లైసెన్స్ లేకుండా తిరిగే వాళ్ళని, కొన్ని వెహికల్స్ని పట్టుకోవడం జరిగింది. వారందరికీ కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. వారందరికీ చాలాన్లు కూడా విధించడం జరుగుతుంది. ప్రజలకు ముఖ్యంగా పోలీసు వారి తరఫు నుంచి, నాగర్ కర్నూలు జిల్లా పోలీసు యంత్రాంగం తరఫు నుంచి మా యొక్క విన్నపం ఏంటంటే, ఎవరు కూడా రాంగ్ దయచేసి రాంగ్ రూట్లు నడపకండి, వెహికల్స్ వాహనాలు నడపకండి. వెహికల్స్ వాహనాలు రాంగ్ రూట్లు నడపడం వల్ల యాక్సిడెంట్ అయినట్లయితే మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మీ కుటుంబ సభ్యులందరూ కూడా రోడ్డున పడాల్సి వస్తుంది. వారి ముఖం చూసైనా సరే మీరు తప్పకుండా ట్రాఫిక్ రూల్స్ని పాటించండి, హ్యాపీగా జర్నీ చేయండి, సేఫ్గా ఇంటికి వెళ్ళండి. ఎట్టి పరిస్థితుల్లో కూడా రాంగ్ రూట్లో ప్రయాణించకండి. మరియు ప్రతి ఒక్కరు కూడా వాహనాలు నడిపేటప్పుడు వాటికి సంబంధించినటువంటి లైసెన్స్ని మరియు డాక్యుమెంట్లను కూడా తప్పకుండా కలిగి ఉండాలి. ఒకవేళ సాఫ్ట్ హార్డ్ కాపీ లేనట్లయితే సాఫ్ట్ కాపీ మొబైల్ ఫోన్లో అయినా చూపించినట్లయితే కూడా మీకు వదిలివేయడం జరుగుతుంది. దయచేసి ఎట్టి పరిస్థితుల్లో కూడా పత్రాలు లేకుండా కానీ, డాక్యుమెంట్ లేకుండా కానీ, లైసెన్స్ లేకుండా కానీ, రాంగ్ రూట్లో కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా వాహనాలు నడపకండి. ట్రాఫిక్ రూల్స్ పాటించండి. క్షేమంగా గమ్యం చేరుకోవాల్సిందిగా పోలీసు వారి తరఫు నుంచి విజ్ఞప్తి.
ఇలాంటి తనిఖీలు రోజు ఉంటాయా? అంటే ప్రజలకు మీరు ఏం మెసేజ్?
తప్పకుండా అండి, ఇటువంటి తనిఖీలు ఖచ్చితంగా నేను కానీ ఎస్ఐ గారు కానీ ఎవరో ఒకరు ఆఫీసర్ కూడా ఖచ్చితంగా ప్రతిరోజు ప్రతినిత్యం కల్వకుర్తి పట్టణంలో ప్రజలందరూ స్వచ్ఛందంగా ట్రాఫిక్ రూల్స్ పాటించేంత వరకు ఖచ్చితంగా ఇటువంటి తనిఖీలు నిర్వహించడం జరుగుతుంది. మొదటి విడతగా క్షమించి అంటే మొదటి విధంగా కౌన్సిలింగ్ చేయడం జరుగుతుంది. రెండో విధంగా చలాన్స్ ట్రాఫిక్ రూల్స్ ప్రకారంగా, ట్రాఫిక్ వయలేషన్ యాక్ట్ ప్రకారంగా చలాన్స్ విధించడం జరుగుతుంది. అదేవిధంగా తప్పులు పదే పదే చేసినట్లయితే వాటందరినీ కూడా ఛార్జ్షీట్ వేసి మన కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో మీరు గమనిస్తున్నారు, మనకు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులలో రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు జైలు శిక్ష పడినటువంటి సందర్భాల్లో ఉంది. క్షణికావేశంలో తాగి ఏమవుతుందిలే మనకు కొద్ది దూరమే ఇంటికి వెళ్దాము అని ఆలోచన చేసి డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే మాత్రం తప్పకుండా జైలు శిక్ష పడుతుంది. ప్రతి ఒక్కరు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకండి. ఒకవేళ మీరు తాగినట్లయితే ఒక డ్రైవర్ని పెట్టుకోండి. డ్రైవర్ని పెట్టుకొని హ్యాపీగా సేఫ్గా ఇంటికి చేరండి. వివిధ రకాలైనటువంటి ట్రాఫిక్ రూల్స్ని పాటించండి. మిమ్మల్ని మీరు సేఫ్గా ఉంచడమే కాకుండా మీకు ఆపోజిట్లో వస్తున్నటువంటి వాళ్ళు, మీకు ఎదురుగా వస్తున్నటువంటి వాళ్ళు, వాళ్ళని కూడా సేఫ్గా ఉంచండి. మీ కుటుంబ సభ్యుల యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించి అయినా సరే మీరు ట్రాఫిక్ రూల్స్ పాటించాల్సిందిగా కోరుచున్నాము.
ఈరోజు కల్వకుర్తి పట్టణంలో నాగర్ కర్నూలు ఎస్పీ గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా కల్వకుర్తి డిఎస్పీ గారి ఆదేశాల మేరకు కల్వకుర్తి సిఐ గారు మరియు ఎస్ఐ మేము మా సిబ్బందితో పాటు వాహనాలు తనిఖీ చేయడం జరిగింది. ఆకస్మిక తనిఖీల్లో కొన్ని వెహికల్స్ని తీసుకురావడం జరిగింది పోలీస్ స్టేషన్కి. వాళ్ళు మైనర్ డ్రైవింగ్ చేయకుండా, అలాగే నెంబర్ ప్లేట్ లేని, అదేవిధంగా ఈ రాంగ్ రూట్లో వచ్చే వాటి మీద కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది ఈరోజు. అలా వెహికల్స్ని తీసుకొచ్చేసి ఈరోజు చలాన్స్ విధించి వారిని కౌన్సిలింగ్ చేసి పంపించడం జరుగుతున్నది. ఎవరు కూడా కల్వకుర్తి పట్టణంలో రాంగ్ రూట్లో దయచేసి రాకూడదు. అందరూ ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. ట్రాఫిక్ రూల్స్ ఎదురు ఎదురుగా వ్యతిరేకంగా ఎవరైతే వెళ్తారో వాళ్ళ మీద మోటార్ వెహికల్ యాక్ట్ ప్రకారం చలాన్స్ విధించి వాళ్ళని తదుపరి వాళ్ళని కోర్టులో ప్రవేశపెట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ట్రాఫిక్ వైలేషన్స్ జరగకుండా మా యొక్క పోలీస్ వారికి సహకరించాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ప్రతిరోజు వెహికల్ చెకింగ్ చేయడం జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరూ పోలీస్ వారికి సహకరించాలి. అనవస అనవసరంగా ఎవరు కూడా ఆర్గ్యుమెంట్ చేయకుండా పోలీస్ వారికి సహకరించి వాళ్ళు ఆ కేసులలో ఎవరైతే డీడీలు ఎక్కువగా వాహ ఆల్కహాల్ తాగి వాహనం నడిపిన వారికి వారికి వారిపైన కేసులు నమోదు చేసేసి కోర్టులో వాళ్ళని ప్రవేశపెట్టడం జరుగుతుంది. వారిపైన ఫైన్ వేయడం కానీ లేదంటే జైలు పంపించడం కానీ మేజిస్ట్రేట్ గారు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు జాగ్రత్తగా వాహనం నడిపి నడిపేటప్పుడు మద్యం సేవించకుండా ఉండాలని, అదేవిధంగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలని కోరుకుంటూ మీ యొక్క కళాకృతిని ఎలాంటి మీ ప్రమాదాలకు గురి కాకుండా ఈ కళాకృతిని ఫ్రీ జోన్ చేయాలని చెప్పేసి, యాక్సిడెంట్ ఫ్రీ జోన్ చేయాలని చెప్పేసి మా యొక్క లక్ష్యాన్ని మీరు సహకరిస్తారని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
డ్రంక్ అండ్ డ్రైవ్లో ఈ కేసులు ఎన్ని నమోదైనాయి?
ఇప్పటి వరకు రెండు వందల పదిహేడు ఈ జనవరి నుంచి ఇప్పటి వరకు రెండు వేల ఇరవై నాలుగు రెండు వందల పదిహేడు కేసులు నమోదు చేయబడింది. ఆ రెండు వందల పదిహేడు కేసుల్లో తొమ్మిది మందికి ఇప్పటి వరకు జైలుకు పంపించిన కేసులు ఉన్నాయి. మిగతా వాటికి ఫైన్ వేయడం జరిగినది. అదేవిధంగా ఈ కొత్త చట్టాల ప్రకారము ఇప్పుడు కమ్యూనిటీ సర్వీస్ కూడా చేయించడం జరుగుతుంది. కాబట్టి తదుపరి ఎవరైతే మాతిగా మద్యం సేవించి వాహనాలు నడిపిన వారికి వారికి వాళ్ళపైన కేసులు నమోదు చేసి మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచినప్పుడు మేజిస్ట్రేట్ గారి యొక్క వారి యొక్క తీర్పుని గౌరవించవలసిందిగా అందరికీ కోరుచున్నాం.
Welcome to Mee T V News. నేను మీ ప్రసాద్. కల్వకుర్తి పట్టణ పోలీస్ స్టేషన్ పట్టణ పరిధిలో ఈరోజు ఆ తనిఖీలు నిర్వహించారు. ఎస్ఐ సిఐ మాధవరెడ్డి గారి సమక్షంలో వారి బృందం, ఎస్ఐ గారు మాధవరెడ్డి గారు, సిఐ గారు నాగార్జున గారు, వారు పోలీస్ బృందంతో ఈ రోజు తనిఖీలు నిర్వహించారు. ముఖ్యంగా వాళ్ళు చెప్పుకొచ్చేది ఏంటంటే, రాంగ్ రూట్ లో మీరు ఆ గమ్యానికి ఈజీగా చేరుకోవచ్చు అనే విధానంతో మీరు రాంగ్ రూట్ వాడుతున్నారు. ఈ రాంగ్ రూట్ అనేది నిజంగా ఇది ఆ ప్రాణాంతకరమైన జర్నీ అని చెప్పుకొచ్చారు. ఎందుకైనా మంచిది, ప్రా ఈ రాంగ్ రూట్లు ఈ రోజు పర్టికులర్ గా చూసుకుంటూ ఉంటే నిజంగా దాదాపు పదిహేను నుంచి ఇరవై మంది దొరికారు. అంటే వీళ్ళకి ఈ రోజు క్యాజువల్ గా వాళ్ళని పట్టుకోవడం, వాళ్ళకు కౌన్సిలింగ్ ఇవ్వడం, తద్వారా ఇలాంటి చర్యలు మళ్ళీ వాళ్ళు పాల్పడితే వాళ్ళకు నిజంగా వాళ్ళకు మీద ఫైన్ వేసి మళ్ళీ కోర్టుకు కూడా ప్రొడ్యూస్ చేసే ఆలోచనలో ఈ రోజు మనకు సిఐ గారు చెప్పుకొచ్చారు. అట్లాగే ఏదేమైనా సీట్ సీట్ బెల్ట్ కానీ, హెల్మెట్ కానీ, ముఖ్యంగా ఆ ఏదైనా ట్రాఫిక్ సంబంధించిన రూల్స్ అండ్ రెగ్యులేషన్ పర్ఫెక్ట్ గా పాటించాలనే విధంగానే ఈరోజు పోలీస్ శాఖ వారు తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీలో వారికి నిజంగా పదిహేను నుంచి ఇరవై నిమిషాలు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరికి చెప్పే విధానం వాళ్ళు ఏంటంటే మీ మీ ఆరోగ్యం కాకుండా, మీ సేఫ్ జోన్ కాకుండా మీ కుటుంబ సభ్యుల కోసం మీరు ఆలోచించి జర్నీ చేయవలసిందిగా, ఏదైనా చూసి కొద్దిగా మనకు అవుతే రెండు నిమిషాలు లేట్ అవుతుంది, యూటర్న్ తీసుకుని స్ట్రైట్ రూట్ లో రావాలి, రాంగ్ రూట్ లో రాకూడదు. ఎవరు కూడా రాంగ్ రూట్ అనేది మీకు దినచర్యలో ఒక భాగం అయిపోయింది. రాంగ్ రూట్ అనే ఆలోచన తీసి పడేయండి. రోజు తనిఖీలు నిర్వహిస్తాము. ఇక నుంచి మేము తనిఖీలు నిర్వహించిన సందర్భంలో మళ్ళీ మీరు దొరికినట్టయితే మీ మీద కేసు ఫైల్ అవుతుంది. దాంతోపాటు మీకు ఆ చలానా కూడా విధించడం జరుగుతుంది. మీ బండి సీజ్ అయ్యే అవకాశం కూడా ఉన్నాయి. ముఖ్యంగా ప్రతి ఒక్కరికి వాళ్ళు ఈ పట్టణ పరిసర ప్రాంత ప్రజలకి చెప్పడం ఏంటంటే documents, helmet, seat belt, rules, ముఖ్యంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా మీరు ఎలాంటి ఇలాంటి పాల్పడి జర్నీ చేసే ఆలోచన చేస్తున్నారు. స్కూల్ కు ముఖ్యంగా స్కూల్ పిల్లలను దాటించే క్రమంలో కూడా ఓవర్ స్పీడ్ గా రాంగ్ రూట్ లో వెళ్తా ఉన్నారు. మీరు రాంగ్ రూట్ లో వెళ్ళడం కాకుండా స్ట్రైట్ రూట్ లో వచ్చే వారు కూడా మీరే రాంగ్ రూట్ లో వెళ్ళి వారిని అనవసరంగా వారిని ప్రమాదానికి గురి చేసే ఆలోచన కూడా చేస్తూ ఉన్నారు. ఇలాంటి కేసులు చాలా వరకు మన పిఎస్ పరిధిలోకి వస్తున్నాయి. సో ముఖ్యంగా ప్రతి ఒక్కరూ బండ్ల పైన జర్నీ చేసే వారి అందరికీ రోడ్డు భద్రతా నియమాలు, రోడ్డు గురించి చర్యలు, అట్లాగే చట్టాలు చట్టాలు ఊరికే మనకు ఈ పోలీసు వాళ్ళని అనవసరంగా రూల్స్ అండ్ రెగ్యులేషన్ అగనిస్ట్ గా వెళ్ళే వారిని మనని మన మన ఫ్యామిలీ, మన కుటుంబ సభ్యులని గుర్తు చేయడానికి మాత్రమే ఈ రూల్స్ పెట్టారు. సో ఈ రూల్స్ అనేది ఒకసారి రెండు సార్లు మనం ఫైన్ తో బయటికి రావచ్చు అనే సందర్భం ఆలోచించి మానేయండి. ఎందుకంటే మన కోసం మన కుటుంబ సభ్యులు కావచ్చు, మన బంధుమిత్రులు కావచ్చు, మన కన్న పిల్లలు కావచ్చు, ఎదురు చూస్తూ ఉంటారు. ఒక మనిషి బయటకు వెళ్ళిన మనిషి వల్ల ఇన్ టైంలో జాగ్రత్తగా ఇంటికి వస్తున్నారు లేదా, అది ఒక్కటి ప్రతి ఒక్కరు దృష్టిలో పెట్టుకొని మీరు జర్నీ చేయాలని. రోడ్డు మీద వెళ్ళేవారు ప్రతి ఒక్కరు లెఫ్ట్ సైడ్ ఆగి ఆచి చూసి యూటర్న్ తీసుకునేటప్పుడు కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించుకుంటూ యూటర్న్ తీసుకొని స్ట్రైట్ రూట్ లో వెళ్ళి ప్రతి ఒక్కరికి జర్నీలో ఈ డ్రైవింగ్ లో సహకరించగలరని ఇక్కడ పోలీస్ శాఖ వారికి ముఖ్యంగా పదే పదే వాళ్ళు చెప్తున్న విషయాలు ఏమిటంటే, కల్వకుర్తి అంటే ఏదైనా హైవేలో కావచ్చు, సిటీలో కావచ్చు, స్పీడ్ బ్రేకర్లు కావచ్చు, సిగ్నల్ దగ్గర కావచ్చు, ప్రతి ఒక్కటి చూసి ముందు ముందు జాగ్రత్తని రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించుకుంటూ మీ జర్నీ కొనసాగించుకుంటూ మీరు గమ్యాలకు చేరుకోగలరని వాళ్ళు మనవి చేస్తా ఉన్నారు. సో చూస్తూనే ఉండండి. మరిన్ని విషయాలు తెలుసుకోవాలంటే మీ టీవీ చూస్తూనే ఉండండి. మీ టీవీ నేను మీ ప్రసాద్, కల్వకుర్తి.
మీరు చూస్తున్నది Mee T V News. Motivate, educate, entertain.